హాయ్ హలో అన్న అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మీ ముందుకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తెచ్చాను. ప్రస్తుతానికి ఒక రైతు వచ్చేసి రెండు బర్రెలు అయితే తీయడం అయితే జరుగుతుందన్న. ఈ బ్రీడింగ్ వచ్చేసి ఒకటి వచ్చేసి బన్నీ క్రాస్, ఒకటి వచ్చేసి ముర్రా క్రాస్ అన్న, గ్రేడెడ్ ముర్రా. ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఒకటి ఈనింది, ఇంకోటేమో ఈననైందన్న. 20 డేస్ అయితే పడవచ్చు. ఒకసారి రైతుతో అయితే డీటెయిల్స్ చూసుకుందాం. ఈ అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కేశంపేట, విలేజ్ చోలాపల్లి అన్న. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ బర్రెల వీడియో చివరి దాకా చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే ఒకసారి లైక్ అయితే కొట్టండి. ఒకసారి రైతు డీటెయిల్స్ అయితే తీసుకుందాం, చూపిస్తాను చూస్తాను. ఈయన వచ్చేసి రైతు అన్న. ఈ బర్రె ఎన్ని రోజులు అయినా ఈయన?
ఇది 10 రోజులు అవుతుంది.
10 రోజులు అవుతుంది. ప్రజెంట్ పాలు ఏమి ఇస్తుందన్న?
ప్రజెంట్ పాలు నాలుగు నాలుగు ఉన్నాయి. ఇంకా 15 రోజులు అయితే మనకు ఐదు ఐదు గ్యారంటీ ఇస్తాను.
దూడే కోంగా నాలుగు నాలుగా?
దూడ ఒక సన్న ఇడవంగా మూడు సన్లు నాలుగు నాలుగు లీటర్ ఇస్తుంది.
దూడే ఆడదూడే ఉందా పోతానా?
పోద్దుడు ఉంది.
పోదూడే ఉంది. 10 రోజులు అవుతుంది ఈయన. మీకు ఈ వీడియోలో అయితే చివరి చూపిస్తాను దూడకైతే ఒకసారి చూసుకోవచ్చన్నా.
10 రోజులు.
ఈ బర్రె ఏం జాతిదన్నా ఇది?
ఇది ఇప్పుడు
ఏం జాతిదన్నా ఇది? బన్నీ జాతి.
బన్నీ క్రాస్ ఉంటుంది.
ఓకేనా, ఓకే అన్న, చూసుకోవచ్చు దీని బర్రెకి.
ప్యూర్ బన్నీ కాదు, బన్నీ క్రాస్.
నాలుగు సార్లు సమానం ఉన్నాయా?
నాలుగు సార్లు సమానం ఉన్నాయి.
ఓకే, చూసుకోవచ్చు అన్న. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. నాలుగు నాలుగు అయితే లీటర్లు అయితే గ్యారంటీ సార్
నాలుగు నాలుగు అయితే 9 లీటర్ గ్యారంటీ, రెండు పూటలు కలిపి దుడ్డకి ఇడవంగా 9 లీటర్ గ్యారంటీ.
రోజుకి.
రోజు దాన పచ్చక వాడుతున్నాం.
దానేం వాడుతున్నా ఇప్పుడు? దాని వచ్చేసి పత్తి చెక్క అయితే వాడడం జరుగు. మీడియం ఉందన్న బర్రె, హైట్ లేదు, మీడియం ఉంది.
మీడియం ఉంది.
రోజుకి 9 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తారంట.
9 లీటర్.
9 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తారా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ ఫామ్కి ఒకసారి విజిట్ చేయండి. రేట్ ఏం చెప్తున్నాను అది ఈ బర్రెది?
ఇదా 95,000 చెప్తున్నది.
95,000 చెప్తున్నాం. మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుందా? మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుందంట. చూసుకోవచ్చు. నెక్స్ట్ బర్రె దగ్గరకి అయితే వెళ్ళేద్దాం అన్న. నెక్స్ట్ బర్రె గురించి చెప్పన్నా.
ఇది గ్రేడెడ్ ముర్రా.
ఓకే
ఇది ఈయనకి ఇంకో 15 to 20 days పడుతుంది.
ఓకే. ఇప్పుడు ఏంటే ఎన్నో యాక్టివేషన్ అన్న?
ఇప్పుడు ఇంత థర్డ్ లాక్ వేసాను.
ఓకే. ఇప్పుడు ఫస్ట్ ఈత మీ ఫస్ట్ సెకండ్ మీ దగ్గరనే ఎన్నిందా?
ఫస్ట్ సెకండ్ నాదైతే కాదు, నేను రైతు దగ్గర తీసుకున్నాను.
ఓకే
ఓకే, ఫస్ట్ సెకండ్ ఇత నుంచి రైతు దగ్గర తీసుకున్నాను.
ఓకే. పాలు ఎన్ని ఇచ్చింది అన్న సెకండ్ ఈత?
పాలు 9 9 ఇచ్చింది.
సెకండ్ రెండు పూటలు కలిపి 9 లీటర్లు.
9 9 లీటర్లు.
దూడకు సన్ను ఇడబడిన
దూడకు సన్నడివంగా కరెక్ట్ మెయింటైన్ చేస్తే 10 లీటర్ గ్యారంటీ ఇస్తుంది. మనమైతే 9 లీటర్ గ్యారంటీ ఇస్తాం.
రోజుకి. ఇంకా ఎన్ని రోజులు ఉందన్న టైం?
ఇది ఇంకా 15 days, maximum 15 to 20 days.
చూసుకోవచ్చు దీని అండర్ క్వాలిటీ. ఇంకా 15 to 20 days అయితే టైం ఉందంట. దీని రేట్ ఏం చెప్తున్నా?
ఇది సేమ్, ఇది కూడా అంతే.
95 చెప్తున్నా. మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుంది.
95 బాగుంది. వచ్చి చూసుకుంటే 5-10 వేలు అటు ఇటు అవుతుంది అంతే.
ఓకే అన్న, చూసుకోవచ్చు మీరు బర్రెకి ఒకసారి. దా దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. దీని నాలుగు సార్లు సమానమే ఉంటాయా ఈయనక? గూద గ్యారంటీ ఏమన్నా ఇస్తారా?
గూత గ్యారంటీ ఇస్తా, గూత గ్యారంటీ ఇస్తా.
ఓకే అన్న. ఓకే, చూసుకోవచ్చు అన్న బర్రెకి గూద గ్యారంటీ కూడా ఇస్తారంట. పాలు వచ్చేసి రోజుకి 10-10 లీటర్లు అయితే గ్యారంటీ అంట. 9-10 లీటర్లు అయితే దూడ ఎక్కువగా 9-10 లీటర్లు అయితే గ్యారంటీ అంట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ రెండు బర్రెలు అయితే కొనుగోలు చేయండి. రైతు నెంబర్ అయితే కాంటాక్ట్ మీద పెడతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాల్ చేయండి. Thank you.